అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Chandu Agri Clinic. ఈరోజు మనం పసుపు పంటలో ఉన్నాం. ప్రస్తుతం ఇది నవం డిసెంబర్ నెల నడుస్తున్నది. అంటే ఆల్మోస్ట్ పెన్న సాగింపు అవటం వచ్చే టైము, పెన్న మంచిగా ఊరే టైము.
కాబట్టి ఈ దశలో మనం ఇవ్వవలసింది ఎక్కువ ఎక్కువగా zero fifty two thirty four మరియు పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి ఫర్టిలైజర్స్, అంటే డ్రిప్ బ్యాగ్స్. డ్రిప్ ఉన్న వాళ్ళు డ్రిప్పులో వదులుకోవచ్చు. అదేవిధంగా డ్రిప్ లేని వారు ఏదైనా కాంప్లెక్స్ ఎరువులలో కలుపుకొని వెదజల్లుకోవచ్చును. చూడండి, యాభై రెండు ముప్పై నాలుగు, పదమూడు సున్నా నలభై ఐదు. దీంతో పాటుగా మనం ఎంటేక్ను వదలడం వలన ఈ విధంగా పెన్న సాగింపు అవటం అనేది రావడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు జస్ట్ ఓన్లీ ఇక్కడ పైన మాత్రమే, కింద మంచి పెన్నలు పోసుకొని ఉన్నది చూడొచ్చు మీరు కూడా. అదేవిధంగా లాస్ట్ కోటింగ్లో ఓన్లీ పెన్న అవటం సైజు రావడానికి మాత్రం క్యాప్ మ్యాగ్ అనేది ఎకరాకు రెండు లీటర్లు ఇస్తాం మనం. చూడవచ్చు మీరు కూడా ఏ విధంగా ఉన్నాయి. పంట కూడా చూడండి ఎంత
హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నదో కూడా. కాబట్టి నేను చెప్పినటువంటి ప్రోడక్ట్స్ను ప్రతి ఒక్క రైతు ఫాలో అవుతారని తెలియజేసుకుంటాను. ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబరుకు కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ధన్యవాదాలు.